ఇందాక చికెన్ చూపించాను కదా, ఎలా వండుకోవాలో చూపిస్తున్నా. ఇలా బొండలు పెట్టుకొని కొంచెం హీట్ అయిన తర్వాత కావాల్సినంత నూనె వేసుకుందామండి. మనం చికెన్లో కొంచెం నూనె వేసాం కదా, ఫ్రిడ్జ్లో కొంచెం పెట్టాం కదా పది నిమిషాల దాకా. ఎక్కువ వేసుకోవద్దండి, మీకు కావాలంటే ఎక్కువ వేసుకోండి. నేనైతే కొంచెం తక్కువ తీసుకున్నా, చికెన్లో ఉండదు కాబట్టి నూనె వేసాను కాబట్టి. ఇప్పుడు నూనె బాగా హీట్ అయింది. రెండు దాల్చిన చెక్క, కొంచెం జీలకర్ర, రెండు యాలకులు, ఒక స్టార్ పువ్వు అండి చిన్నది, ఒక బిర్యానీ ఆకు. ఇప్పుడు బాగా మగ్గాయండి. ఇప్పుడు ఎర్రగడ్డలు వేసుకున్నాము. ఇప్పుడు ఎర్రగడ్డలు కొంచెం మగ్గాయి. కొంచెం రెండు రెండు పచ్చిమిరపకాయలు మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకంటే లేదు. ఇప్పుడు ఎర్రగడ్డలు బాగా మగ్గాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెము, ఎందుకంటే మనము ఇందాక చికెన్లో వేసుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఎర్రగడ్డలు వేసుకుందామండి, బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు బాగా మగ్గినాయండి. మగ్గిన తర్వాత దీంట్లోనే కొంచెం కొత్తిమీర వేసుకున్నాము. కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ బాగా వస్తుంది ఎర్రగడ్డలో. కొంచెం పుదీనా. ఇప్పుడు కొంచెం మనం కొంచెంగా పసుపు వేసుకున్నాము. చికెన్లో వేసాం కదండి పసుపు, కొంచెంగా పసుపు. ఇప్పుడు ఎర్రగడ్డలు బాగా మగ్గాయి. చికెన్ వేసుకుందాం ఇందులో. ఇలా కొంచెం పది నిమిషాలు మగ్గనిద్దాము. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాము. మనం చికెన్లో సాల్ట్ వేసుకున్నాం కదా, కొంచెం చూసుకొని వేసుకోండి మళ్ళీ సాల్ట్ తక్కువైతే, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ అయిపోతుంది. ఇప్పుడు కొంచెం టమోటా, మీకు నచ్చితే వేసుకోండి టమోటా, లేదంటే లేదు. కావాలంటే వేసుకోవచ్చు, లేకంటే లేదు.
ఇప్పుడు పది నిమిషాలు మూత పెడదాము. టమాటా మగ్గుతుంది. ఇప్పుడు మనం మసాలాలు వేసుకుందామండి. కొంచెం కర్రీ పౌడరు కావలసినంత, కొంచెం కారం ఒక టీ స్పూను. మీకు ఏమైనా స్పైసీ ఎక్కువ అయితే మీరు ఎక్కువ తీసుకోవచ్చు. కొంచెం మిరియాల పొడి, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాల పొడి. ఇప్పుడు కావాల్సిన నీళ్ళు వేసుకుందాము. ఒక ఐదు నిమిషాలు ఉందామండి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం గరం మసాలా, ఇప్పుడు గరం మసాలా కొంచెం వేసుకుందాము. గరం మసాలా, చికెన్ మసాలా ఒక టీ స్పూన్ చికెన్ మసాలా, మీకు కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా. ఒక్క నిమిషం ఆగదిద్దాం. ఇప్పుడు ఫైనల్గా చికెన్ కూర రెడీ. చికెన్ కూర రెడీ అయిందండి. ఇప్పుడు కుష్కా ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు గిన్నె పెట్టుకున్నా, ఇది కొంచెం వేడైన తర్వాత ఒక కిలో బియ్యం అండి. కిలో బియ్యానికి ఇప్పుడు సరిపడా కొంచెం నూనె వేసుకుందాము. ఇవి దాల్చిన చెక్కలు, నూనె బాగా హీట్ అయింది. దాల్చిన చెక్కలు ఒక చిన్న చిన్న ముక్కలుగా ఒక నాలుగైదు తీసుకోండి. ఇది వచ్చి స్టార్ పువ్వ ఒక్కటి, ఇది వచ్చి జాపత్రి కొంచెం, ఇది వచ్చి నల్ల యాలక ఒకటి, ఒక ఐదు నుంచి ఆరు వరకు యాలకులు, అట్లే లవంగాలు కూడా ఒక ఐదు ఆరు నుంచి, కొంచెం మిరియాలు కూడా, మిరియాలు తక్కువ వేసుకోండి, స్పైసీగా ఉంటుంది. మిరకాయలు వేస్తాం కదా అందులో పచ్చిమిరకాయ. ఇప్పుడు బిర్యానీ ఆకులు రెండు, కొంచెం ఈ మగ్గాయండి, ఏగాయి కొంచెము. ఇప్పుడు ఎర్రగడ్డ, తగినంత ఎర్రగడ్డ, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూను. ఇప్పుడు మనం కొంచెం డాల్డా వేసుకుందాము. ఇది డాల్డా అండి. ఇప్పుడు టమోటా టమోటా కొంచెము, పచ్చిమిరపకాయలు ఒక మూడు నుంచి నాలుగు దాకా. టమాటా వచ్చి చిన్నదండి, మీకు కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు టమాటా తొందరగా మగ్గాలంటే కొంచెం సాల్ట్ వేసుకుందాం ఇందులో. ఇప్పుడు కొత్తిమీర కొంచెము, పుదీనా కొంచెము, ఇప్పుడు కొంచెము పసుపు యాడ్ చేద్దాము. కలర్ కోసం అండి పసుపు. మీకు ఫుడ్ కలర్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. ఇంకా మరాఠీ మొగ్గ అండి, ఇందాక చూపించడం మర్చిపోయాను. మరాఠీ మొగ్గ ఇందులోనే వేసుకుందాము. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి. మీకు స్పైసీ ఎక్కువ కావాలంటే దాంట్లో కొంచెం కారం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మసాలాలు బాగా మగ్గాయి. ఇప్పుడు ఇందులో బియ్యం వేసుకుందాము. ఇప్పుడు మనము నూనెలో ఇలా వేయించుకున్నామంటే అండి బియ్యము చాలా బాగా టేస్ట్ వస్తుంది, అన్నం పొడి పొడిగా వస్తుంది. ఒక రెండు మూడు నిమిషాలు ఇలా ఎంచుకున్నామంటే నూనెలో బాగా టేస్ట్ వస్తుంది మనకు. అన్నం కూడా పొడి పొడిగా వస్తుంది. చిన్న మంట పెట్టుకొని ఇలా మనం సిమ్లో పెట్టుకొని నిదానంగా ఈ బియ్యం అన్నీ బాగా వేయించుకున్నామంటే నూనెలో మసాలాలో అన్నం మనకు పొడి పొడిగా వస్తుంది.
ఇప్పుడు ఇందులో నీళ్ళు వేసుకుందామండి. మీకు కావాల్సంటే మీరు కొలతలతో వేసుకోండి. నాకైతే తెలుసు కాబట్టి, అందాజు తెలుసు కాబట్టి నేను అలాగనే వేస్తున్నా. మీరు కావాలంటే కొలతలు చూసుకోండి. ఫస్ట్ బియ్యం ఎన్ని వేస్తే ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు నీళ్ళు వేసుకోండి. నాకైతే నేనైతే కొలతలు చూపించలేదు, నాకంటే అందాజు తెలుసు కాబట్టి నేను మామూలుగా చేస్తూ ఉంటా కాబట్టి. ఇప్పుడు సాల్ట్ చూసుకోండి. సాల్ట్ నాకైతే సరిపడలేదు, నేను మళ్ళీ కొంచెం చూసుకో వేసుకుంటాను సాల్ట్. మీకు సరిపడకపోతే మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోండి సాల్ట్. ఇప్పుడు కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేద్దాము కొంచెం లాస్ట్గా. ఇప్పుడు పది నుంచి పదహైదు నిమిషాల దాకా దమ్ చేసుకుందాము. అన్నం రెడీ అయిపోయింది. అది లాస్ట్కి ఎలా రెడీ అయిందో చూపిస్తాను. ఇప్పుడు మనకు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇలా పొడి పొడిలాడుతూ ఉంటుందండి. మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమన్నా ఎక్కువ ఏమన్నా మీకు ఏమన్నా తెలిస్తే నాకు ఒకసారి కామెంట్ చేయండి. నాకు వచ్చినంతలో నేను చేశాను, మీకు చూపించాను. ఇప్పుడు ఫైనల్గా మన వేడి వేడి కుష్కా రెడీ. చికెన్ కూర అండి ఇందులోకి.